హీరో విలన్ కొట్టుకొని కమెడియన్ మీద పడ్డట్టు ఏదైనా కూడా చివరికి అటు తిరిగి ఇటు తిరిగి నా దగ్గరికే వస్తారు కదా మీరు. నిన్న నేను 1 మినిట్ వీడియో మాట్లాడితే అందులో మీకు కనిపించింది మాత్రం నాకు నోరు లేదన్న పదమే. మీకు నోరు లేదా? నోరు లేకపోతేనే ఇన్ని మాటలు మాట్లాడుతున్నారా మీరు? ఈ ఇయర్ కి పెద్ద జోక్ ఇదే అక్క. ఇలా ఎన్ని కమెంట్స్ చేశారో. మీరు నమ్మినా నమ్మకపోయినా వీడియోలో నేను ఆ వాగుడంతా విడిగా మాట్లాడాలంటే నా వల్ల కాదు. అది నన్ను పర్సనల్ గా కలిసి మాట్లాడిన వాళ్ళకే తెలుస్తది. నేను నార్మల్ గా మాట్లాడేటప్పుడు నా వాయిస్ లో అసలు ఇంత బేస్ కూడా ఉండదు. ఒక్కోసారి నేను మాట్లాడేది పక్కన వాళ్ళకి వినిపిస్తుందా వినిపించదా అన్నంత చిన్నగా నెమ్మదిగా మాట్లాడతాను ఎంత వాగినా వీడియోస్ లోనే. ఇంకొకటి, నేను టైటిల్ లో సిస్టర్ ఇన్ లా అని పెట్టానని చాలా మంది కమెంట్ చేస్తున్నారు. అది నా తప్పు కాదు, యూట్యూబ్ they. నేను టైటిల్ తెలుగులోనే పెడతాను, దాన్ని యూట్యూబ్ ఇంగ్లీష్ లోకి కన్వర్ట్ చేస్తది. కావాలంటే నేను ఇక్కడ స్క్రీన్ షాట్ పెడతాను చూడండి, ఎందుకంటే నా వైటీ స్టూడియోలో నేను పెట్టిన తెలుగు టైటిలే కనిపిస్తది. నాకు పెద్దగా ఇంగ్లీష్ రాదు, నేను ఒప్పుకుంటాను, కానీ మరీ సిస్టర్ ఇన్ లాకి కో సిస్టర్ కి తేడా తెలియనంత కాదు. అర్థం చేసుకోండి అబ్బా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.